బెడిసి కొట్టిన జగన్ కుట్ర, చెక్ పెట్టిన కేంద్ర ఎన్నికల సంఘం. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే అందరికీ తెలిసిందే కదా, నిన్న ఆంధ్రప్రదేశ్ డీజీపీగా ఉన్నటువంటి kasireddy rajendranath reddy గారి పైన బదిలీ వేటు వేసింది కేంద్ర ఎన్నికల సంఘం. ఈ క్రమంలోనే ఆ ఆదేశాల్లోనే స్పష్టంగా చెప్పింది, ఈరోజు ఉదయం పదకొండు గంటల లోపు ముగ్గురు ఆ సీనియర్ ఐపీఎస్ అధికారులకు సంబంధించినటువంటి ఒక ప్యానల్ని ప్రతిపాదించాలి అంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే చీఫ్ సెక్రటరీ ముగ్గురు అధికారుల ప్యానల్ని పంపించారు. అదంతో కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి కొత్త డీజీపీని అంటే నూతన డీజీపీని నియమిస్తూ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇదే చూస్తున్నాం కదా, ఇవే నూతన డీజీపీ ఎంపికకు సంబంధించినటువంటి ఆదేశాలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అలాగే ఏదైతే గనక దీంట్లో క్లియర్గా చెప్పారు, I'm directed to refer to your letter number అని చెప్పేసి dated six five twenty twenty four on the subject cited above and to inform you that the commission has acceded to the posting of Shri Harish Kumar Gupta I P S nineteen ninety two as D G P Andhra Pradesh. The officer will take charge immediately and a compliance report to be submitted to the commission by five P M on sixth May twenty twenty four. అంటే Harish Kumar Gupta గారిని ఈ రోజున డీజీపీగా నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ Harish Kumar Gupta ఎవరైతే ఉన్నారో ఆయన నైన్టీన్ నైన్టీ టూ బ్యాచ్కి చెందినటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి. అలాగే ఇప్పటి వరకు కూడా ఆయన కేంద్ర హోంశాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ ఈ అధికారి ఎంపిక విషయంలోనే అసలు జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రనైతే గనక చేశాడు. ఏ రకంగా అని చూస్తే, ఏదైతే నిన్న డీజీపీ kasireddy rajendranath reddy గారిని బదిలీ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం వేటు వేస్తూ ఒక ఆదేశాన్ని జారీ చేసిందో అందులో చెప్పినట్లుగానే ముగ్గురు అధికారుల పేర్ పేర్లని అంటే ఆ ప్యానల్ని పంపించాలి అంటూ కేంద్ర ఎన్నికల సంఘం అక్కడ స్పష్టం చేసింది. అయితే ఈ పేర్లు ఎంపిక చేసే దాంట్లో డీజీపీగా మళ్ళీ తన వ్యక్తినే తెచ్చి పెట్టుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే గనక ఒక కుట్రపూరితంగా వ్యవహరించాడు. దాంట్లో ఏదైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఉన్నారో ఆయన్ని కూడా భాగస్వామ్యం చేసుకున్నారు. ఏ రకంగా అంటే గతంలో మనం చూస్తే నెల్లూరు జిల్లా ఎస్పీ, ఇప్పుడు ఆయన ఆరిఫ్ అని చెప్పి ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఆయన ఎంపిక విషయంలో కూడా ఇదే తరహా ఒక కుట్రని కూడా చేసినటువంటి పరిస్థితి. ఏమిటి అంటే డైరెక్ట్ ఐపీఎస్ అధికారి అంటే డైరెక్ట్ రిక్రూట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు ఒకటి పెట్టి ఇద్దరు కన్ఫర్డ్ని పెడితే ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం కన్ఫర్డ్లను కాకుండా డైరెక్ట్ ఐపీఎస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని రిక్రూట్ చేస్తుంది. ఆ లాజిక్ తెలిసే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి జవహర్ రెడ్డి గారి చేత ఆరిఫ్ అనేటువంటి అధికారి అయితే తమకు అనుకూలంగా ఉంటారు అని చెప్పి ఆయన అక్కడ ఎస్పీగా నియమించడానికి మిగతా ఇద్దరిని కూడా కన్ఫర్డ్ ఐపీఎస్ని పెట్టి డైరెక్ట్ రిక్రూటీగా మాత్రం ఒక్కరిని పెడితే ఆ రోజున కేంద్ర ఎన్నికల సంఘం కూడా డైరెక్ట్ ఐపీఎస్గా ఉన్నటువంటి ఆరిఫ్ గారిని నెల్లూరు జిల్లా ఎస్పీగా నియమించింది. అయితే ఇక్కడ డీజీపీ విషయంలో కూడా అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి ఒక గేమ్ ప్లే చేద్దాం అనుకున్నాడు. అది కూడా సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారితో. ముఖ్యంగా చూస్తే అసలు ఏదైతే ఈ Harish Kumar Gupta అనేటువంటి ఆయన ఉన్నారో ఆయన స్థానంలో జగన్మోహన్ రెడ్డి అనుకుంది ప్రస్తుతం ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు గారు, ఆయన ఈ రోజున డీజీపీగా కేంద్ర ఎన్నికల సంఘం ఎంపిక చేస్తుంది అని అనుకున్నారు. కారణం ఏమిటి అంటే సీనియారిటీ పరంగా చూసినా లేదంటే లిస్ట్లో కూడా ముగ్గురు పేర్లను పెట్టారు. ఆ ముగ్గురు ఎవరు అంటే ద్వారకా తిరుమలరావు గారు ఫస్ట్ ప్లేసు, సెకండ్ ప్లేస్లో ఏమో మాదిరెడ్డి ప్రతాప్, థర్డ్ ప్లేస్లో Harish Kumar Gupta అని చెప్పి ఈ ముగ్గురు పేర్లని పెట్టారు. ఎందుకంటే ఈ ముగ్గురు సీనియారిటీలో ఫస్ట్ ప్లేస్లో ద్వారకా తిరుమలరావు గారు ఉన్నారు, సెకండ్ ప్లేస్లో మాదిరెడ్డి ప్రతాప్ ఉన్నారు, థర్డ్ ప్లేస్లో Harish Kumar Gupta. ఈయన సీనియారిటీ పరంగా కూడా వాళ్ళిద్దరికంటే కూడా తక్కువే ఉంది సీనియారిటీ. ఈ క్రమంలో ఖచ్చితంగా ఏదైతే kasireddy rajendranath reddy గారి తర్వాత చూస్తే అసలు వాస్తవానికి ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నా కూడా ఏదైతే క్యాట్లో కేసు నడుస్తోంది కదా, ఏబి వెంకటేశ్వరరావు గారు, ఏబి వెంకటేశ్వరరావు గారి తర్వాత ద్వారకా తిరుమలరావు, ద్వారకా తిరుమలరావు గారి తర్వాత మాదిరెడ్డి ప్రతాప్, ఆ తర్వాత నాలుగో స్థానంలో Harish Kumar Gupta ఉన్నారు. అయితే ఏబి వెంకటేశ్వరరావు గారి పేరు ఎలాగూ పెట్టలేరు కాబట్టి ఈ ముగ్గురు పేర్లని పెట్టినప్పుడు సీనియారిటీ పరంగా కేంద్ర ఎన్నికల సంఘం చూసినప్పుడు ఖచ్చితంగా ద్వారకా తిరుమలరావు గారిని ఎంపిక చేస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక లెక్క వేసుకున్నాడు. కానీ మొత్తం జగన్మోహన్ రెడ్డి లెక్కలన్నీ కూడా పూర్తిగా బెడిసి కొట్టేలాగా, అంటే ఆయన చేస్తున్నటువంటి కుట్రలు కానీ ఆ లెక్కలు తిరగబడేలాగా ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం నేరుగా Harish Kumar Gupta ఏదైతే లిస్టులో మూడో పేరుంది, మొదటి రెండు పేర్లో ఏదో ఒకటైతే ఎంపిక చేస్తుంది, మరి మూడో పేరు వరకు కేంద్ర ఎన్నికల సంఘం వెళ్ళదు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి లెక్కలేసుకున్నారు. ఏదైతే ద్వారకా తిరుమలరావు గారు కానీ లేదంటే మాదిరెడ్డి ప్రతాప్, వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరు డీజీపీ అయినా కూడా తనకి ఎన్నికల సమయంలో ఎంతగానో వీలవుతుంది, ఎంతగానో అనుకూలంగా ఉంటుంది పరిస్థితి అనుకున్నాడు. కానీ ఆ లెక్కలన్నీ కూడా ఈ రోజున తిరగబడ్డాయి. ముఖ్యంగా లిస్టులో మూడో పేరులో ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తాని ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం ఎంపిక చేసింది. అందులో కూడా కారణం ఏమిటి అంటే Harish Kumar Gupta గారు నైన్టీన్ నైన్టీ టూ బ్యాచ్ చెందినటువంటి వ్యక్తి, సీనియారిటీ ఉంది. అయితే ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ఆయన కేంద్ర హోంశాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఆయన వచ్చి ఇక్కడ డీజీపీగా బాధ్యతలు చేపడితే ఖచ్చితంగా ఇక్కడ మనం రాష్ట్రంలో అధికారుల పైన అనేక ఫిర్యాదులు చూస్తూ ఉన్నాం కదా, డీజీపీ గారి పైన కూడా బదిలీ వేటు ఎందుకు వేయాల్సి వచ్చింది kasireddy rajendranath reddy గారి పైన అంటే ఈ రోజున ఆయన అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేటువంటి ఫిర్యాదులు అనేకంగా వెళ్ళినాయి. అదే సమయంలో లా అండ్ ఆర్డర్ని కాపాడడంలో, అంటే శాంతి భద్రతలను పరిరక్షించాలి అంటూ ఆయన పైన ఏదైతే బాధ్యతలను పెట్టారో ఆ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించలేకపోతా ఉన్నారు. అదే సమయంలో ఆయన ఒక రాజకీయ పార్టీకి తొత్తులాగానో ఆ రాజకీయ పార్టీకి అనుకూలంగానో పనిచేయడం అంటే అది చట్టవిరుద్ధం. అందులోనూ ఎన్నికల వేళ ఎంతో నిష్పాక్షికంగా ఉండాల్సినటువంటి ias ips అధికారులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు, దానిపైన కేంద్ర ఎన్నికల సంఘానికి అనేక ఫిర్యాదులు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అక్కడికి ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టులో అక్కడే పనిచేస్తున్నటువంటి అధికారులను ఇస్తే మళ్ళీ వాళ్ళు కూడా ఏదో రకంగా అక్కడున్నటువంటి అధికార పార్టీకి అనుకూలంగా పనిచేసేటువంటి ప్రమాదాన్ని కేంద్ర ఎన్నికల సంఘం కూడా గుర్తించింది. అందుకే లిస్ట్లో మూడో పేరైనటువంటి Harish Kumar Gupta, ఆయన రాష్ట్రంతో సంబంధం లేదు, ఆయన కేంద్రంలో కేంద్ర హోంశాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఆయన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి పంపిస్తే ఖచ్చితంగా ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఎన్నికలు ఏదైతే గనక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలో, అంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజాస్వామికంగా జరగాల్సినటువంటి ఎన్నికలు సజావుగా జరుగుతాయని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆలోచన చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే హరీష్ కుమార్ గుప్తాని కూడా ఎంపిక చేసింది. ఎస్, ఈయనే Harish Kumar Gupta. ఈయన ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి డీజీపీగా, అంటే ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా ఛార్జ్ కూడా తీసుకోబోతా ఉన్నారు, విధులు కూడా చేపట్టబోతా ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏమిటి అంటే, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి అయితే కనుక వరుస షాకులు తగులుతున్నాయి. నిన్న డీజీపీ గారి పైన బదిలీ వేటు పడి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఇంకొక అధికారి, ఇంకొక ips అధికారి పైన కూడా ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం కొరడా గులిపించింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి అనేక ఫిర్యాదుల నేపథ్యంలో అనంతపురం రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి అమ్మిరెడ్డి అమ్మిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన పైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ వేటు వేస్తూ ఆదేశాలను జారీ చేసింది. వెంటనే ఆయన్ని విధుల నుంచి, ఎన్నికల విధుల నుంచి తొలగించాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక అధికారులను పెట్టుకుని పూర్తిగా రేపు అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా కూడా తన మనుషులు ఉంటే పూర్తిగా అక్కడ జిల్లా ఎస్పీలు కానీ డీజీపీ కానీ సిఎస్ కానీ వీళ్ళ పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులంతా కూడా తన మనుషులు ఉంటే ఖచ్చితంగా కిందనున్నటువంటి క్యాడర్ అంతా కూడా అంటే కింద స్థాయిలో ఉన్నటువంటి పూర్తి వ్యవస్థలన్నీ కూడా తన చేతుల్లో ఉంటాయి. రేపు ఎన్నికల సమయంలో ఏ రకంగా అయినా కూడా ఎన్ని కుట్రలైనా చేసి మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక పన్నాగాన్ని పన్నాడో వాటన్నిటినీ కూడా పటాపంచలు చేస్తూ ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు అయితే గనక తీసుకుంటా ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే చూస్తే తొమ్మిది పది మంది ఐపీఎస్ ఆఫీసర్లు ias ఆఫీసర్ల పైన కూడా బదిలీ వేటు పడింది. ఇక తాజాగా నిన్న డీజీపీ పైన బదిలీ వేటు పడగా ఆ ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే అమ్మిరెడ్డి ఏదైతే గనక అనంతపురం రేంజ్కి సంబంధించి డిఐజీగా ఉన్నారు. గతంలో చూస్తే గుంటూరు ఎస్పీగా కూడా చేశారు, దానికంటే ముందు శ్రీకాకుళం ఎస్పీగా కూడా పనిచేశారు ఈయన. అయితే పూర్తిగా అధికార పార్టీకి అంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి ఫిర్యాదుల నేపథ్యంలో ఈయన పైన కూడా ఈ రోజున బదిలీ పేరుతోటి వేటు విధించినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కూడా ఆదేశాలని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించింది కేంద్ర ఎన్నికల సంఘం. వెంటనే ఈయన పైన కూడా బదిలీ వేటు వేస్తూ చర్యలు తీసుకోవాలి అంటూ కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే గనక ఏవైతే రోజు రోజుకి ఈ రకంగా తాను నమ్ముకున్నటువంటి అధికారులందరిపైన కూడా ఈ రకంగా బదిలీ వేటు పడతా ఉందో ఇది మాత్రం ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డికి వరుస షాకులుగానే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా.